అందరికీ నమస్కారం. athadu film re release ఈవెంట్కి వచ్చిన ప్రతి ఒక్కరికి కూడా హార్టియెస్ట్ welcome. ఒక్కసారి ముఖ్యంగా మీడియా మిత్రులకి, అలాగే ప్రింట్ మీడియా వారికి, ఎలక్ట్రానిక్ మీడియా వారికి ఆల్సో హార్టియెస్ట్ welcome. So 2005లో athadu film release అయింది. సో అప్పట్లో సంచలనాలు క్రియేట్ చేసింది. మళ్ళీ mahesh babu గారి బర్త్డే సందర్భంగా మళ్ళీ రీ రిలీజ్ కాబోతోంది ఆగస్ట్ 9న. గట్టిగా ఒకసారి చప్పట్లతో మన ఈవెంట్ని స్టార్ట్ చేసేద్దాం. సో murali mohan గారు please come on to the stage అండి. ఎస్, జైబేరి ఆర్ట్స్ నుంచి I request Priyanka గారు please come on to the stage అండి. ప్రియాంక గారిని స్టేజ్ మీదకి రావాల్సిందిగా సాదరంగా ఇన్వైట్ చేస్తున్నాం. సో ఈరోజు ఈ ఈవెంట్ ఇంత బాగా చేసుకోవడానికి మెయిన్ రీజన్ ప్రియాంక గారు. సో హార్టెస్ట్ welcome అండి. అలాగే I request super star Mahesh Babu గారి ఫౌండేషన్ నుంచి అన్వేష్ గారిని కూడా స్టేజ్ మీదకి రావాల్సిందిగా సాదరంగా ఆహ్వానించేస్తున్నాం. హార్టెస్ట్ welcome అండి.
పాత్రికేయ మిత్రులకు, ఎలక్ట్రానిక్ మీడియా వారికి అందరికీ నా హృదయపూర్వక నమస్కారాలు. మా జైబేరి బ్యానర్ కింద athadu cinema ఆగస్టు 10, 2005 సంవత్సరంలో దాన్ని రిలీజ్ చేయటం జరిగింది. ఇప్పుడు ఆగస్టు 9వ తారీఖు mahesh babu పుట్టినరోజు సందర్భంగా ఈ చిత్రాన్ని రీ రిలీజ్ చేస్తున్నాం. అయితే ఆ రోజున ఉన్న టెక్నాలజీ వేరు, ఈ రోజున ఉన్న టెక్నాలజీ వేరు. టెక్నాలజీ పరంగా కూడా దీన్ని అప్గ్రేడ్ చేయకుండా రిలీజ్ చేస్తే ఇవాళ వస్తున్న సినిమాలకి దాటికి తట్టుకోవటం కష్టం అనే ఉద్దేశంతో ప్రసాద్ ల్యాబ్ వారి సహకారంతో దీని సౌండ్ సిస్టంలో కానీ ఎవ్రీథింగ్, దాని కలర్ కానీ ప్రింటింగ్ కానీ ఎవ్రీథింగ్ టెక్నికల్గా అద్భుతంగా తయారు చేసి ఇవాళ ఇప్పుడే తీసిన కొత్త సినిమా ఎలా ఉంటుందో అలా ఉండేటట్టుగా చేశారు. ఇప్పుడే ట్రైలర్ కూడా చూసి ఉంటారు మీరందరూ కూడా, చాలా చక్కగా వచ్చింది. త్రివిక్రమ్ శ్రీనివాస్ గారికి మొట్టమొదటి సినిమాగా మా సినిమాతోనే చేద్దామని అనుకున్నాం. ఒరిజినల్గా ఆయన రైటర్గా చాలా మంచి పేరు తెచ్చుకున్న సందర్భంలో ఒకరోజు నేను కిషోర్ గారు ఇద్దరు కలిసి కూర్చొని త్రివిక్రమ్ గారి మంచి మంచి సబ్జెక్ట్స్ తయారు చేశారు ఆయన, అన్ని హిట్స్ అయినాయి. ఆయన్నే మనం డైరెక్టర్గా పెట్టుకొని సినిమా తీస్తే బాగుంటుంది కదా అని మేము ఇద్దరం డిస్కస్ చేసుకున్న తర్వాత ఆయన కబురు చేశాం. ఏదైనా మంచి కథ ఉంటే చెప్పండి సార్, డైరెక్షన్ కూడా మీరే చేద్దరు కానీ మా సినిమా చేయాలి, కథ చెప్పండి అని అడిగితే ఆయన ఒకే మాట అన్నారు, నేను స్రవంతి కిషోర్ గారికి మాట ఇచ్చానండి ఫస్ట్ సినిమా వాళ్ళకి చేస్తానని, వాళ్ళకి చేసేసేది ఆల్రెడీ రెడీ అయిపోయింది సబ్జెక్టు అవన్నీ కూడా, కాస్టింగు షెడ్యూల్స్ కూడా రెడీ అయినాయి. వాళ్ళు చేసేసేది అవ్వగానే ఇమ్మీడియట్గా మంది వచ్చేస్తానండి అంటే సరే ఓకే అండి అన్నాం. అన్న తర్వాత ఒకరోజు కథ చెప్పడానికి ఆయన వచ్చారు. ఆఫీస్లో నేను, కిషోర్ గారు, ఆయన త్రివిక్రమ్ గారు, మేము ముగ్గురమే కూర్చొని ఉన్నాం. సరే సార్ ఫోన్లో ఇవన్నీ ఆఫ్ చేసేయండి సార్, కాన్సన్ట్రేట్గా వినండి అన్నారు. సరే అన్నాం. మీరు చెప్తే నమ్మరు, 3 అవర్స్ చెప్పారండి కథ. అంటే every shot to shot, bit to bit అంతా కూడా A to Z. కంటే కథ వింటంటే మాకు సినిమా అంతా కూడా ఎదురుకుండా కనపడిందనే ఫీలింగ్ ఇచ్చింది మాకు అందరికీ. తర్వాత ఎలా ఉందండి అన్నారు. ఎక్సలెంట్గా ఉంది సార్, చాలా బాగుంది. మీరు ఏమనుకోకపోతే నాకు చిన్నగా ఒక ఫీలింగ్ వచ్చింది, అది చెప్తానండి అన్న. చెప్పండి అన్నారు. మనం ఆ రోజుల్లో పాత సినిమాల్లో హీరో అంటే శ్రీరామచంద్రుడు, 100కి 100% సుగుణవంతుడు అనేటట్టుగా మనం ఉండే మన సినిమాలన్నీ కూడా. అయితే అప్పుడు ట్రెండ్ మారుతున్న టైంలో హీరో క్యారెక్టర్ కూడా కొంత నెగిటివ్గా ఉంటే బాగుంటుంది అనే ఉద్దేశంతో దీంట్లో పెడితే నేను అది అన్నా, కొంచెం ఆ బిగినింగ్ పార్ట్ కొంచెం నెగిటివ్గా ఉందండి క్యారెక్టరు హీరోని అని అంటే అప్పుడు ఆయన అన్నారు త్రివిక్రమ్ గారు, ఇది ఇవాళ రోజున ట్రెండ్ ఇదండి, ఇవాళ ఇంగ్లీష్ పిక్చర్స్ మీరు చూడండి, లేకపోతే హిందీ సినిమాలు చూడండి, ఏ సినిమాలు చూసుకున్నా కొంత యాంటీ క్యారెక్టర్ ఉంటేనే జనం కూడా లైక్ చేస్తున్నారు, మీరు చూడండి అన్నారు. అప్పుడు మా బ్రదర్ కిషోర్ గారు అవునన్నయ్య అలాగే చేద్దాం మనం, దాంట్లో ఏమీ మార్చక్కర్లేదండి, ఒక్క అక్షరం కూడా మార్చక్కర్లేదు, మీరు యాజ్ it ఈజ్గా ఈ సినిమాని ఏమనుకున్నారో దాని ప్రకారమే చేయండి, మేమెవరం కూడా ఇంటర్ఫీర్ అవ్వం అని చెప్పి చెప్పటం, ఆ బాధ్యత ఆయన నెత్తి మీద పెట్టడం మూలంగా సినిమా చాలా అద్భుతంగా చేశారు. అయితే అప్పుడు ఆ స్టూడియోలో మా సైట్స్ ఉంటే ఆ సైట్స్లో ఒక హౌస్ సెట్ కావాలండి అని చెప్పి డైరెక్టర్ గారు అడిగారు. ఈ విధంగా ఈ విధంగా హౌస్ సెట్ ఒకటి, ఓ మంచి రిచ్ హౌస్, పెద్ద హౌస్ కావాలండి. ఆ హౌస్ని మేము సెట్ వేసాం బ్రహ్మాండంగా. అది చూసి అందరూ బాగుందన్నారు, అందులో సెలెక్ట్ చేసాం. ఆ సినిమా షూటింగ్ ఆల్మోస్ట్ 90% దాంట్లోనే ఉంటుంది, మిగిలింది అవుట్డోర్లో ఉంటుంది అనుకోండి, పాటలు అవన్నీ అవుట్డోర్. ఆ సినిమా తీసిన తర్వాత అప్పుడు చాలామంది ఏమండి ఈ సెట్ తీయబాకండి సార్, చాలా బాగుంది, ఇంకా చాలా సినిమా వాళ్ళు వచ్చి తీసుకుంటారని అడగటం, వాళ్ళందరూ కూడా తీసుకోవటం కూడా జరిగినప్పుడు నాకు ఒక ఆలోచన వచ్చింది. ఈ హౌస్ని ఇలాగే ఉంచి ఇక్కడ మన సైట్ కూడా ఉంది కాబట్టి, ఇదివరకు కేఎస్ రామారావు గారిది గార్డెన్ సిటీ లాగా మనం కూడా ఒక షూటింగ్ ఇది స్పాట్ చేసి మిగిలిన బిల్డింగ్స్ అన్నీ కూడా మనం కట్టి చేస్తే బాగుంటుంది అని చెప్పి ఆలోచన రావటం, చేద్దామని నిర్ణయం కూడా తీసుకోవడం జరిగింది. కానీ దురదృష్టవశాత్తు ఔటర్ రింగ్ రోడ్డు ఈ సైట్లోంచి వెళ్ళిపోవాల్సిన పరిస్థితి వస్తే తప్పనిసరి పరిస్థితిలో ఇవ్వాల్సి వచ్చింది.
అలా ఇవ్వటం మూలంగా ఈ మేము వేసిన సెట్లో వేసినంత పెద్ద బిల్డింగు వెళ్ళిపోయింది రోడ్లోకి, సైట్ కూడా 15 ఎకరాల పైన దాంట్లోకి వెళ్ళిపోవటం మూలంగా స్టూడియో చేయలేకపోయాం. ఎందుకంటే కెఎస్ రామారావు గారు ఇక్కడ అవుట్డోర్ షూటింగులో కెఎస్ దాని పేరేమన్నారు, గార్డెన్, అదే కెఎస్ రామారావు గారి స్టూడియో, అది అవుట్డోర్ షూటింగ్ లాగా చాలా షూటింగ్లు జరిగాయి. ఆ తర్వాత క్రియేటివ్ కమర్షియల్స్ వాళ్ళ స్టూడియో లాగా అది వాళ్ళ బ్యానర్ కూడా అనుకోండి. అయితే తర్వాత తర్వాత అది చేతులు మారి మా దగ్గరకు రావటం, మేము దాన్ని డిస్మాంటిల్ చేసి అపార్ట్మెంట్స్ కట్టడం జరిగింది. మనసులో ఆ భావన ఉండేది, అయ్యో ఒక స్టూడియోని మనం చేసాం మన దీనికోసం, ఎప్పటికైనా వీలైతే స్టూడియో కట్టాలి అనుకున్న ఆలోచనతో అక్కడ అవుటర్ రింగ్ రోడ్ రావటం మూలంగా చేయలేకపోయాం. ఈ సినిమా చేసేటప్పుడు mahesh babu గారు కూడా ఎక్సలెంట్గా ఆయన కోఆపరేషన్ ఇచ్చారు. ఎన్ని డేట్లు కావాలనేది కాదండి, సినిమా బాగా రావాలి అని చెప్పి చేయటం, మరి పాటలకు కూడా ఎక్కడెక్కడికి కూడా వెళ్ళి పాటలు తీయటం కూడా జరిగింది. అలాగే ఒక ఫైట్, క్లైమాక్స్ ఫైట్ గురించి మీకు అందరికీ కూడా తెలిసే ఉంటుంటుంది. ఇప్పుడు ఈ రోజుల్లో చాలా రోజులు చాలామంది చాలా డేస్ తీసుకొని చాలా కాల్ షీట్స్ తీసుకొని చేస్తున్న మాట వాస్తవమైతే, అప్పటి రోజుల్లో అది 28 రోజులు క్లైమాక్స్ ఫైట్ తీశారు. దానికోసమని యూకే నుంచి ఎక్కడి నుంచి కూడా కెమెరాస్, స్పెషల్ కెమెరాస్ అన్ని కూడా తీసుకొచ్చి దానికోసం ప్రత్యేకమైన సెట్ వేసి ఆ సెట్లో ఇది చేయటం కూడా జరిగింది. సినిమా రిలీజ్ అయిన తర్వాత చాలా మంచి పేరు వచ్చింది. అంటే ఫైనాన్షియల్గా చూసుకుంటే మనకి పెద్ద లాభాలు రాకపోవచ్చేమో కానీ చాలా చాలా మంచి పేరు వచ్చింది. ఆ తర్వాత ఈ సినిమా టీవీల్లో వచ్చినన్ని సార్లు ఏ సినిమా కూడా అప్పటికి రాలా. ఎక్కడ చూసినా ప్రతి సాటర్డే సండే వచ్చిందంటే ఏదో ఒక ఛానల్లో ఈ సినిమా వస్తూ ఉండేది. అప్పుడు ఎక్కువ మంది చూసి చాలామంది వచ్చి అబ్బా చాలా ఎక్సలెంట్గా ఉందండి సినిమా, ఎన్నిసార్లు వస్తే అన్నిసార్లు కూడా చూస్తున్నామండి, ఎస్పెషల్లీ సెకండ్ హాఫ్లో కామెడీ కానీ అలాగే పాటలు కానీ అన్నీ కూడా అద్భుతంగా ఉన్నాయి అని చెప్పి చాలామంది మెచ్చుకున్నారు. తర్వాత మాకు కూడా ఆ రీ రిలీజ్లో కానీ, తర్వాత సేల్ చేసినప్పుడు వచ్చిన రైట్స్తో కానీ, ఆ హౌస్ కట్టినప్పుడు దాంట్లో చేసుకున్న షూటింగ్లతో కానీ మేము ఫైనాన్షియల్గా కూడా బాగానే కవర్ అయ్యాం, ఏమీ ఇబ్బంది లేదు. కానీ మంచి పేరు వచ్చింది, ఒక మంచి సినిమా తీసామని ఒక మంచి పేరు వచ్చింది. మా జయభేరి సంస్థకు ఒక గౌరవం దక్కింది. ఈ సినిమాని టెక్నికల్గా కూడా మరి దీన్ని అప్గ్రేడ్ చేసి రిలీజ్ చేయాలి అనే ఉద్దేశంలో, అంటే మా బ్రదర్ కిషోర్ గారు అమ్మాయి ప్రియాంక ఇప్పుడు ఇందాక వచ్చింది, ఇప్పుడు వస్తుంది ఇక్కడికి. తను ఏమేం చేశారు, ఎలా టెక్నికల్గా దీన్ని డెవలప్ చేశారు అనేది నా మాటల్లో కంటే తన మాటల్లోనే ఎక్కువ వినాలి. అది తప్పకుండా ప్రియాంకని వేదిక మీదకి వచ్చి టెక్నికల్గా ఏమేం చేశారో వచ్చి చెప్పాలి.
I ఫస్ట్ ప్రియాంక గారు ప్లీజ్ కమ్ అవుట్ స్టేజ్ అండి.
ప్రియాంక ఇక్కడ చదువుకున్న తర్వాత లాస్ ఏంజలస్కి వెళ్ళి తను మాస్టర్స్ చేసి ఇవ్వడం జరిగింది. ఆ తర్వాత మొదటి నుంచి కూడా మనం సినిమా తీస్తున్నాము, మన కంపెనీ సినిమాలతోనే స్టార్ట్ అయింది జయభేరి అని చెప్పి తనకు కూడా సినిమాలంటే చాలా ఇంట్రెస్టు. నేను కొద్ది రోజులు ఇక్కడ సినిమా టెక్నాలజీ గురించి నేను స్టడీ చేసి నేను కూడా దాంట్లో అప్గ్రేడ్ చేసుకొని వస్తాను అని చెప్పి అక్కడ ఉండటం, తర్వాత అక్కడే ఒక పెద్ద డిస్ట్రిబ్యూటింగ్ కంపెనీలో కొన్నాళ్ళు జాబ్ కూడా చేసేది. ఎందుకమ్మా మనమే 10 మందికి ఇక్కడ జాబ్ ఇచ్చే అవకాశం ఉండి మనం చేస్తుంటే నువ్వు మన జాబ్లో మన చూసుకోకుండా అక్కడ ఉంటే అంటే మన దాంట్లో మనం చేసుకోవటం అంటే ఇది కాదు, కరెక్ట్ కాదు. పెద్ద కంపెనీల్లో, ఇతర కంపెనీల్లో, ఇతర దేశాల్లో ఉన్న కంపెనీల్లో ఒక ఎంప్లాయీగా నేను చేశాను, చెయ్యాలి అనుకున్నానని చెప్పి దాదాపు 4 years 5 years అక్కడే జాబ్ చేసి వచ్చింది. సినిమా గురించి, సినిమా టెక్నాలజీ గురించి, సినిమా వరల్డ్ సినిమా గురించి కూడా చాలా బాగా తెలివితేటలు ఉన్నాయి. అయితే మేమందరం కూడా ఈ రియల్ ఎస్టేట్ బిజినెస్లో ఉండిపోవటం మూలంగా కానీ, మధ్యలో పొలిటికల్గా నేను వెళ్ళటం మూలంగా కానీ మేము athadu సినిమా తర్వాత సినిమా తీయలేకపోయాం. అయితే మా ప్రియాంక తప్పకుండా చాలా చాలా ఇంట్రెస్ట్ అయింది. ఎందుకంటే జయభేరి స్టార్ట్ అయింది సినిమాతోటే కాబట్టి సినిమా అనేది ఇప్పటికైనా సరే మనం తీయాల్సిందే, చేయాల్సిందే అని అనుకున్నాం. అంటే ప్రియాంక ఇప్పుడు జనరేషన్కి సరిపడగా మంచి సినిమాలు ప్లాన్ చేసి తీస్తుంది. తొందరలో మరి అనౌన్స్ చేస్తాం నెక్స్ట్ ఇయర్కు. ఇప్పుడు ఈ ఇయర్కి చేయకపోయినా నెక్స్ట్ ఇయర్ నుంచి మళ్ళీ జయభేరి ప్రొడక్షన్లోకి వస్తుందని చెప్పి మీ అందరికి కూడా తెలియజేస్తున్నాను. సో చెప్పమ్మా,
టెక్నాలజీ పరంగా అండి, I think Prasad cap చాలా చాలా సహాయం చేశారు.
దగ్గర పెట్టుకో కొంచెం.
యాజ్ you know, 2005లో ఫిల్మ్లో తీసేవాళ్ళం సినిమాని, అప్పుడు డిజిటల్ టెక్నాలజీ లేదు. సో 8K scanning చేసాము రా ఫిల్మ్ని. ఆ 8K scanning చేసి దాన్ని గ్రేడింగ్ చేసి దాన్ని ఇప్పుడు టెక్నాలజీకి కలరింగ్ అన్నీ రీవర్క్ చేసాము. మీరు నమ్మరు, ఆ రీల్ని చూస్తే అది స్కాన్ చేసినప్పుడు ఎంత వర్క్ ఉండిందో. బట్ I think Prasad కాప్లో సాయి గారు అండ్ then Kiran Kumar గారు చాలా సహాయం చేశారు. లేటెస్ట్ టెక్నాలజీతో we have made it 8K quality. Obviously 8K projectors ఇప్పుడు లేరు, సో సూపర్ 4Kలో రిలీజ్ అవుతుంది. సౌండ్ కూడా డాల్బీ అట్మాస్కి అప్గ్రేడ్ చేసాము. So you will definitely enjoy the final fight scene, first 15 minutes. అక్కడ మీకు డెఫినెట్గా బిగ్ స్క్రీన్లో you will have an amazing experience. I think నేను 13 ఏళ్ళప్పుడు ఈ సెట్కి వెళ్ళి హోంవర్క్ చేసుకునేదాన్ని సినిమా షూటింగ్ జరుగుతున్నప్పుడు. నేను కూడా మీ అందరితో రిలీజ్ అయినప్పుడు బిగ్ స్క్రీన్లో కూర్చొని చూద్దాం అనుకుంటున్నాను. I hope everyone enjoys and relive some great memories. Thank you.
Prasad IMAX.
పీసీఎక్స్లో కూడా రిలీజ్ చేద్దామని డిస్ట్రిబ్యూటర్స్ ట్రై చేస్తున్నారు. I think Prasad team కూడా they going to support the process. So అది కుదిరితే nothing like it. Biggest screen in Hyderabad, biggest screen in South India. I think you will be able to enjoy this special film. Thank you.
గురించి వాళ్ళందరికీ చెప్పాల్సిన అవసరం కూడా లేదు, అందరూ మనకంటే బాగా డైలాగులు కూడా ఇవాళకి కూడా అందులో ఉన్న డైలాగులు చాలామంది ఉపయోగించుకున్నారు.
లేదు.
చాలా సందర్భాలు అదే మాట మాట్లాడుతూ ఉంటారు.
ఈడు మగాడు రా బుజ్జి, ఆడ మగాడు.
అది హైలైట్. అది
That is the signature dialogue of your film.
ఆ ఫైట్ అయిన తర్వాత అతను అడుగుతాడు పక్కన, ఏంటండి ఇంత ఇదిగా చేశాడు, అసలు ఏమీ ఇది చేసినట్లేదు, సైలెంట్గా చేశాడేంటి ఇది అంటే, రే బుజ్జి ఆడు మగాడరా.
ఆడ మగాడు.
అసలు ఆ మాటకి వాల్యూ ఎంత వాల్యూ వచ్చిందో ఆ సినిమా అయిన తర్వాత ఎంతమంది ఆ డైలాగ్ని ఉపయోగించారో కూడా చెప్పడానికి లేదు. అంత చాలా ఉన్నాయి ఎట్లాంటి హైలైట్స్. ముఖ్యంగా మరి బ్రహ్మానందం గారు వచ్చిన కాడి నుంచి ఆ క్యారెక్టరు అన్నీ కూడా హైలైట్స్ ఉన్నాయి. తప్పనిసరిగా ఈ జనరేషన్ వాళ్ళు ఉన్న యంగర్ జనరేషన్ అందరూ కూడా థియేటర్స్లో చూడండి. ఈ థియేటర్లో పెద్ద స్క్రీన్ మీద, బిగ్ స్క్రీన్ మీద చూస్తే మీకు ఆ క్వాలిటీ కానీ ఆ సినిమాని కానీ ఇవాళ కొత్త సినిమా వచ్చినట్టుగా అందరూ కూడా ఎంజాయ్ చేస్తారు. కాబట్టి ఈ సినిమాని చూడమని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
సార్, ఈ సినిమా మీకు థియేట్రికల్ రిలీజ్ కంటే కూడా తర్వాత శాటిలైట్స్లో మంచి లాభాలు తెచ్చింది. సెకండ్ టైం మీరు దాన్ని చేసినప్పుడు అని అంటారు. అది అసలు ఫస్ట్ టైం స్క్రీన్లో డిసప్పాయింట్ చేయటం, తర్వాత శాటిలైట్లో మంచి లాభాలు తెచ్చిపెట్టడం అనేటువంటిది ఎలా అనిపించింది మీకు? How you enjoyed that success on the small screen?
Cinema చూసిన తర్వాత అందరూ కూడా, నేను ఫస్ట్ మేమెవరం కూడా చూడలే, సెన్సార్లో చూశారు ఒక ఆయన, చూసి ఫోన్ చేసి చెప్పారు, అయ్యా ఇంగ్లీష్ పిక్చర్ లాగా ఉందండి, ఎస్పెషల్లీ ఆ ఫైనల్ క్లైమాక్స్ ఫైట్ చూస్తే మాత్రం తెలుగులో ఇంతవరకు అలాంటి ఫైట్ రాలేదు, చూడలేదు, అంత అద్భుతంగా చేశారు, చాలా పెద్ద హిట్ అవుద్దండి అన్నారు. తర్వాత మేమందరం కూడా థియేటర్లో చూడటం అందరూ. ఆయన కూడా
సార్ murali mohan గారు, సార్ నమస్కారం సార్. సార్ అంటే మీరు చాలాసార్లు అన్నారు చిన్న సినిమాలు బతకాలి, చిన్న సినిమాలు ఆడాలి అని మీరు అన్నారు. ఆ కలేజా రీ రిలీజ్ రోజు చూసుకుంటే ఒక 4-5 ఫిలిమ్స్ వచ్చాయి. సో కలేజా రీ రిలీజ్కి ఆ ఓవర్లాప్లో ఈ సినిమాలు కూడా పెద్దగా తెలియలేదన్నారు. అండ్ athadu కూడా వస్తుంది. అంటే ఆ రోజు పెద్ద సినిమా భైరవ అని కానీ ఇలా ఓపెన్ స్టేట్మెంట్ ఇచ్చారు, కలేజా వల్ల మా సినిమా ఆడలేదని. సో అంటే ఇప్పుడు మళ్ళీ పెద్ద హీరోలతో ఇలా రీ రిలీజ్లు రావడం వల్ల చిన్న సినిమాలు అనేవి కొంచెం వెనక్కి వెళ్తున్నాయి అని అంటున్నారు, ఏమంటారు?
అంటే మీరు అనుకున్న ఎక్కువ రావట్లేదు కదా, ఎన్ని వచ్చాయి చెప్పండి? ఇప్పుడు దాకా రీ రిలీజ్కి వచ్చిన సినిమాలు ఎన్ని ఉంటాయి? ఓ 10 ఉంటాయా? ఒక 20 ఉంటాయా? అంతే కదా సంవత్సరం, అంతే అంతే తప్ప అది చిన్న సినిమాకి ఇది అంటానికి లేదు. సినిమాలో కథలో బలం ఉంటే ఈనాట్లా.